మత్స్యకారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని సోమశిల దగ్గర శ్రీశైలం రిజర్వాయర్ బ్యాక్ వాటర్ లోని కేంద్ర మత్స్యశాఖ సంయుక్త కార్యదర్శి నీతూ కుమారి ప్రసాద్, తెలంగాణ రాష్ట్ర మత్స్యశాఖ కమిషనర్ నిఖిల మరియు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు కృష్ణా నదిలోని లక్ష చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులకు అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకుని చేప పిల్లలు పంపిణీ కార్యక్రమాన్ని వంద శాతం సబ్సిడీతో అమలు చేస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యమైన చేప పిల్లల పంపిణీ జరుగుతుందని తెలిపారు. మత్స్యకారులకు రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెట్టి వారిని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తోందని ఆయన తెలిపారు. మత్స్యకారుల జీవనోపాధి మెరుగుపరచడం, ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా చేప పిల్లల పంపిణీ చేపట్టినట్లు ఆయన తెలిపారు. జిల్లాలో రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల చేప పిల్లల పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మత్స్యకారులు అలవి వలలను కూడా ఉపయోగించరాదని, అలవి వలలతో చిన్న చేప పిల్లలు పడిపోవటం వలన మత్స్య సంపదకు తీవ్ర నష్టం కలుగుతుందని, అటువంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. నాణ్యమైన చేప పిల్లల్ని అందించాలని సంబంధిత అధికారులకు మంత్రి సూచించారు. మత్స్యకారులు అభివృద్ధి కోసం ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని సంబంధిత శాఖల అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేప పిల్లల్ని వదిలిపెట్టడం జరిగింది. కొన్ని లక్షల పిల్లలు, ఎన్ని ఒక లక్షన సరే. ఇది ఏంటంటే ఈ సీడ్ సైజు బాగున్నది. గతంలో ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి సీడ్ తీసుకురావడం, ఆ సీడు సైజు కరెక్ట్గా లేకపోవడం, ఆ వచ్చిన వాటిలో సగం చనిపోవడం, సో రకరకాల సమస్యలు ఉండేది. ఎందుకంటే ఐదారు వందల కిలోమీటర్లు రావడం. ఇప్పుడు ఇక్కడే నాగర్ కర్నూలు దగ్గరనే సీడు ఉత్పత్తి కేంద్రం ప్రారంభం చేసింది కాబట్టి, సో దగ్గరలో ఉంది కాబట్టి ఆ సీడ్ అనేది మనకు అందుబాటులో ఉంది. అది కూడా కొంత క్వాలిటీ ఉంది ఈసారి. సో దాన్ని చేసే కార్యం పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. నా విజ్ఞప్తి, ఇక్కడ నాగర్కర్నూల్ జిల్లా అయినా, అవిభక్త పాలమూరు జిల్లా అయినా, యావత్ తెలంగాణ రాష్ట్రంలో అయినా ఇప్పుడు ఒక అవకాశం కాబట్టి ఎక్కడి నుంచో సుదూ సుదూర ప్రాంతాల నుంచి, ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి సీటు తెచ్చే బదులు ఔత్సాహిక నిరుద్యోగ యువకులు అయితే ఉంటారో వాళ్ళు.